హాయ్ అండి, పిల్లల కోసమైతే వెరైటీగా ఎగ్ ఉప్మాతో మీ ముందుకైతే వచ్చేసానండి. హెల్దీ breakfast, ఎగ్ ఇష్టపడని పిల్లలు ఉండరండి. ఎగ్ ఉప్మాకి కావలసిన పదార్థాలు అయితే చూసేద్దామా? వచ్చేసేయండి. మరి వేయించిన ఉప్మా రవ్వ, సేమ్యాలండి, రెండు కోడిగుడ్లు, పోపు దినుసులు, కట్ చేసుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిర్చి చీలికలు, ఆనియన్, క్యారెట్ ముక్కలు, ఆలు ముక్కలు, పచ్చి కరివేపాకు, జీడిపప్పు, ఆయిల్ అండి. ఈ ఎగ్ ఉప్మాని తయారు చేసుకునే విధానం అయితే చూపించేస్తాను రండి. ముందుగా ఒక బాండ్లీ తీసుకొని ఆయిల్ని హీట్ చేసుకొని హీట్ ఎక్కిన ఆయిల్లో జీడిపప్పు వేసి దోరగా వేయించుకొని ప్రక్కకు తీసుకోవాలి. అదే ఆయిల్లో పోపు దినుసులు వేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత క్యారెట్ ముక్కలు వేసి దోరగా వేయించుకోవాలి. ఆలు ముక్కలు, కట్ చేసుకున్న ఆనియన్ వేసి దోరగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి చీలికలను వేసి దోరగా వేయించుకోవాలి. టమోటా ముక్కలు వేసి కొద్దిగా సాల్ట్ వేసి వేయించుకోవాలి. ఇలా సాల్ట్ వేయడం వల్ల త్వరగా ముక్కలు మగ్గుతాయి. ఈ మగ్గిన దాంట్లో రెండు కోడిగుడ్లను పగలగొట్టి వేసుకోవాలి. దోరగా వేగిన తరువాత ఈ కోడిగుడ్ల మిశ్రమంలోకి నేను ఒక కప్పు ఉప్మా రవ్వనైతే తీసుకున్నానండి. రెండు కప్పుల వాటర్ అయితే వేసి వీటిని బాగా మరిగించుకున్నాను. కొద్దిగా సాల్ట్ అయితే చెక్ చేసుకొని సాల్ట్ కూడా వేసుకున్నాను. ఈ మరుగుతున్న ఆయిల్లో ఉప్మా రవ్వనైతే వేసుకున్నానండి. సిమ్లో పెట్టుకొని ఉప్మా రవ్వ అయితే వేసుకోవాలి. ఉండలు కట్టుకోకుండా తిప్పుతూనే ఉండాలండి. చూడండి ఎలాగా సిమ్లో పెట్టుకోవాలి. చూడండి గట్టిగా అయిపోయింది. ఇంకా నుంచి ఉప్మానైతే తాగరండి, ఖచ్చితంగా డెఫినెట్గా తింటారు. చూడండి గార్నిష్ చేసుకొని కొత్తిమీర, జీడిపప్పును వేసుకొని దింపేయడమేనండి. నిజంగా చాలా టేస్ట్ అండి. హెల్తీ breakfast చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోద్దండి. Thank you.